రాహుల్ గాంధీ సీనియర్ కాంగ్రెస్ నేత. ఈయన కేరళ రాష్ట్రంలో వయనాడు నుంచి ఎంపీగా పోటీ చేయనున్నారు. గతంలో భారీ మెజార్టీతో గెలిచిన రాహుల్ గాంధీ ఈసారి ట్రయాంగిల్ పోటీలో ఉన్నారు. అంటే బీజేపీ తరపు ఒక అభ్యర్థి, సిపిఐ తరపు ఒక అభ్యర్థి పోటీ చేస్తున్నారు వయనాడు నియోజకవర్గంలో. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గత 3 సార్లుగా గెలుస్తూ వస్తుంది. అంటే కాంగ్రెస్ పార్టీకి బలమైన సీట్ ఇక్కడ. ఈసారి విచిత్రం ఏమంటే బీజేపీ కూడా సురేందర్, రాష్ట్ర బీజేపీ నేత సురేందర్ కూడా ఇక్కడ పోటీ చేయనున్నారు. గట్టి నేత ఆయన, మంచి విద్యావంతుడు. అదేవిధంగా ఎల్డిఎఫ్ నుండి, అధికార ఎల్డిఎఫ్ నుంచి అన్ని రాజా, శ్రీమతి డి అన్ని రాజా, అంటే సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శి భార్య అనమాట ఆమె, శ్రీమతి డి అన్ని రాజా. ఈమె ఉపాధ్యాయునిగా పనిచేసింది, మంచి విద్యావంతురాలు, మహిళా సమస్యల మీద పోరాడే శక్తి ఉంది. సిపిఐ, ఏఐఎస్ఎఫ్, యువజన సంఘం, మహిళా సంఘం అన్ని సంఘాల్లో కూడా పోరాడి జాతీయ స్థాయిలో సిపిఐ నేషనల్ కమిటీ మెంబర్గా కూడా పనిచేస్తున్నారు. ఆల్ ఇండియా మహిళా సంఘానికి ప్రధాన కార్యదర్శిగా కూడా శ్రీమతి డి అన్ని రాజా పనిచేస్తున్నారు. బలమైన స్వరం గల బలమైన మహిళా నేత అన్నీ రాజా. కేరళలో మంచి ఫైర్ బ్రాండ్గా ఉన్న అన్నీ రాజా రాహుల్ గాంధీ మీద పోటీ చేస్తున్నారు సిపిఐ తరపు. ఈ విధంగా రాహుల్ గాంధీ మీద కాంగ్రెస్తో పాటు సిపిఐ తరపు, బీజేపీ తరపు, అంటే ఇక్కడ ట్రయాంగిల్ పోటీ జరుగుతుందన్నమాట. రాహుల్ గాంధీ, అన్నీ రాజా, సురేందర్ ముగ్గురు పోటీ పడుతున్నారు వయనాడ్ పార్లమెంట్ నియోజకవర్గంలో. ఇక్కడ అందరూ విద్యావంతులు ఎక్కువ. దీనిని బట్టి అసలు కేరళ రాష్ట్రం అంటేనే విద్యావంతులు. ఈ వయనాడు ప్రాంతంలో బాగా చదువుకున్న వారు ఎక్కువ మంది ఉన్నారు, యువకులు ఎక్కువ మంది ఉన్నారు. అందువలన గతంలో రాహుల్ గాంధీ ఎక్కువ మెజార్టీతో గెలిచారు. అయితే ఈసారి బీజేపీ మంచి విద్యావంతుడు సురేందర్ని రంగంలో దించుతున్నారనమాట. ఈయన విద్యావంతుడు, టెక్నాలజీ మీద అవగాహన కలిగిన వ్యక్తి. ఈ రకంగా ఇక్కడ బీజేపీ కూడా బాగా వేయాలని, రాహుల్ గాంధీ మీద సురేందర్ని గెలిపించాలని మోడీ వ్యూహ ప్రతివ్యూహాలు చేస్తున్నారు బీజేపీ తరపు. ఈ విధంగా ఒకవైపు బీజేపీ, మరొక వైపు సిపిఐ, ఇటువైపు రాహుల్ గాంధీ, ఈ ముగ్గురు మధ్యన పోటీ రసవత్తరంగా ఉంటుందని, పోటాపోటీగా ఉంటుందని కూడా చర్చలు జరుగుతున్నాయి. అయితే ఎల్డిఎఫ్కి ఒకప్పుడు అనుకూలంగా ఉన్న జాతీయ స్థాయిలో సిపిఐ, కాంగ్రెస్ అనుకూలంగా ఉంటే కేరళలో మాత్రం వ్యతిరేకంగా ఉన్నారు. అంటే ఇక్కడ మద్దతు లేదు. దేశం మొత్తం మీద భారత కమ్యూనిస్ట్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ ఇస్తుంది, మద్దతు ఇస్తుంది. అయితే కేరళ రాష్ట్రంలో పోటీ విచిత్రంగా ఉంటుంది. ఒకరి మీద ఒకరు పోటీ చేస్తున్నారు. ఈ విధానాన్ని బీజేపీ ఎత్తిచూపడం ద్వారా అక్కడ బీజేపీ పాగా వేయటం ద్వారా ఆ సీటు గెలవచ్చు అనేది మోడీ ఆలోచన విధానం. ఈ విధంగా బీజేపీ కూడా గట్టి పోటీ ఇస్తుందని పరిశీలకులు భావిస్తున్నారు. ఇటు రాహుల్ గాంధీకి కూడా అక్కడ మంచి పట్టు ఉన్నప్పటికీ ఆయన స్థానికుడు కాకపోవటం, ఉత్తరాది నుంచి వచ్చి దక్షిణాది పోటీ చేస్తున్నాడనే కొద్దిగా విమర్శలు ఉన్నాయి. అయితే అక్కడ పట్టుండ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీకి గట్టి పట్టుంది వయనాడు నియోజకవర్గంలో. ఈ విధంగా పోయినసారి గత ఎన్నికల్లో ఆయన గెలిచారు. ఏదైనప్పటికీ గతంలో కూడా ఒకసారి సిపిఐ కూడా గెలిచిన సీట్ ఇది. ఈ విధంగా బీజేపీ పాగా వేయాలని ఆలోచనగా చేస్తున్నారు మోడీ. ఏదైనప్పటికీ రాహుల్ గాంధీ గతంలో వచ్చిన మెజార్టీ కాకపోయినా గెలుస్తారు అని రాజకీయ పరిశీలకులు అంచనా వేస్తున్నారు. ఏదైనా జరగవచ్చు. కేరళలో ఒకసారి గెలిచారనుకోండి, వారు వచ్చే ఎన్నికల్లో ఓడిపోయే అవకాశం ఉంది. ఈ విధంగా గెలుపోటకంలో ఒక్కోసారి అటు ఇటుగా మారవచ్చు. ఈ విధంగా రాజీవ్ గాంధీ వయనాడులో గెలుస్తాడా లేదా అనేది ప్రశ్నగా మారుతుంది. చూద్దాం, వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఫలితం ఎలా ఉంటుందో అప్పుడు దాకా వేచి చూద్దాం.